జై జగన్.
ప్రజాసంకల్పయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు టౌన్ నందు జగనన్నకు సంఘీభావాన్ని తెలుపుతూ స్థానిక శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి పాదయాత్ర చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అడుగడుగునా పేదల కష్టాన్ని తెలుసుకుని ప్రజలకు మాటిచ్చిన హామీలు నెరవేరుస్తూ నవరత్నాలతో ప్రజలకు అండగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలకు పథకాలను అమలు చేస్తున్న తీరును జగనన్న పరిపాలనకు నిదర్శనమని చెప్పారు. మరో ఇరవై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారన్నారు. పాదయాత్రలో ప్రజల కష్టాలను తెలుసుకుని వాటన్నిటినీ నెరవేర్చడమే కాకుండా తాను ఇవ్వని హామీలను కూడా నెరవేరుస్తూ పేద ప్రజల జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్నారన్నారు. మనం ఏమీ అడగకుండానే మన భవిష్యత్తు, మన బాధ్యతను జగనన్న తీసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండలం ఇన్ఛార్జ్ మరియు జెడ్పీటీసీ సభ్యులు Gunniri Kishore Reddy, M P T C Tirumalaiah, Srinivasulu, Bharat, market committee vice chairman Bhaktavatsalam, director Gangaiah, Chandrasekhar, Venkatakrishnareddy, Chenchubabu, M P T C Janardhan, మాజీ ఎంపీటీసీ మునిరత్నం రెడ్డి, ప్రభు, చాంగల్ రాయలు తదితరులు పాల్గొన్నారు.
ఏపీ స్టేట్ దగ్గర అందరూ ఆగవలసిందిగా కోరుతున్నాం. ఒక్కొక్కరు చేతులు పట్టుకొని ఏపీ స్టేట్ సర్కిల్ నిలబడాలి.
ఈరోజు మనందరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాట తప్పని మడమ తిప్పని మన నాయకు, దుర్మార్గపు పాలన అంతం చేయాలి.
జనకర జనారే జగన్ భాయి ఆయారే, జనకు జన జనారే వెలుగు చుక్క దేఖోరే. జగనంటే జగమంతా కదులుతుంది, జగనంటే మేమంటూ గొంతెత్తి పాడుతుంది, జగనంటే మేమంటూ ఎలుగెత్తి చాటుతుంది. జనకర జనారే జగన్ భాయి.
వైఎస్ఆర్ నిదానంగా పాదయాత్రలో మధుసూదన్ రెడ్డి గారి వెంట ప్రతి ఒక్క.